మాట మీద నిలబడే అలవాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి లేదని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అభిప్రాయపడ్డారు. ఆయన నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏనాడు పేదల కోసం పాటుపడ్డ వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాదని, పేదలకు విద్యను దూరం చేయడమే లక్ష్యంగా నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి ఆరోగ్య విషయంలో, పేదవాడి డాక్టర్ చదువుకునే విషయంలో ఆలోచన చేసి ఒక ముందు చూపుతో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయడం, మరి వాటిని ప్రైవేటైజ్ చేసడానికి పీపీపీ మోడల్లో పెత్తందారులకి, ఉన్నత వర్గాలకి, వాళ్ళ అనునయులకి కట్టబెట్టే విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఆలోచనని వ్యతిరేకిస్తూ ప్రజలకి పిలిపించారు. ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తేనే పేదవాడు డాక్టర్గా చదువుకోవడానికైతేనేమి పేదవాళ్ళకి నాణ్యమైన వైద్యం అందేదని కానీ ఉంటుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపివ్వడం, ఆ పిలుపుని అందుకున్న రాష్ట్ర ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ముందు నడిపిస్తే రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు, ప్రజలందరూ కూడా, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా దానికి సహకరించి మరి ఏదైతే కోటి సంతకాలు సేకరించాలనుకున్నో దానికి మించి కోటి సంతకాలు పెట్టడం, కోటి సంతకాలకు మించి సంతకాలు పెట్టడం, ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారు చేసే పనిని వ్యతిరేకించి ముందుకొచ్చి మాతో కలిసి అందరూ కూడా పనిచేశారు. మరి నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీ పెట్టిన, నిన్న జిల్లా కేంద్రంలో మరి జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ర్యాలీ పెడితే మరి చూశారు ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులే కాదు, స్వచ్ఛందంగా ప్రజలు కూడా వచ్చారు. అంటే దీనికి వ్యతిరేకంగా మా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనే ఆలోచనతో వాళ్ళ యొక్క మద్దతు తెలిపి నిన్న గొప్పగా ఆ సభని విజయం చేశారు. మరి ఈ కోటి సంతకాలు పెట్టడంలో కానీ, మరి ఈ ర్యాలీల్ని అనేక నిరసన కార్యక్రమాల్ని చేసినప్పుడు ప్రజల యొక్క సహకారం పూర్తిగా ఉంది. మరి ఆ ప్రజలకి ముందు నడిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన ఎప్పుడు పోరాడతామని, ప్రజలకు మేలు చేస్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.